Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన tasty crispy snack recipe kachori. ఈ కచోరీలలో చాలా రకాలున్నాయి. అందులో the best and tasty onion kachori గురించి తెలుసుకుందాం. ఈ విధంగా మీరు Onion Kachori చేస్తే షాప్లోలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. మరి ఈ tasty and crunchy onion kachori ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి మీ వాళ్ళకి ఈవినింగ్ టైంలో సర్వ్ చేయండి. ఆ సాయంత్రాన్ని ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి అందులోనే కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలా కలుపుకొని ఒక కవర్తో కప్పి మూత పెట్టి 10 నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు స్టఫింగ్కి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్, తరిగిన పచ్చిమిర్చి వేసి బాగా కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఈ మసాలాలన్నీ కలిసేలా కలిపి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచాలి. తర్వాత పావు కప్పు ఆయిల్లో 3 టేబుల్ స్పూన్స్ మైదా వేసి పేస్ట్ లాగా కలిపి ఉంచాలి. ఇప్పుడు నానిన పిండి ముద్దని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చూపించిన విధంగా రోల్ చేసుకొని ఈ పిండిని 3 సమాన భాగాలుగా డివైడ్ చేసి అందులో ఒక భాగాన్ని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేత్తో రౌండ్గా అనుకొని పొడి పిండిని చల్లుతూ చపాతీలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలాగే ఇదే మందంలో పిండి ముద్దలన్నిటినీ రోల్ చేసుకొని పక్కన ఉంచాలి. రోల్ చేసుకున్న వాటిల్లో ఒక దానిని తీసుకొని దానికి మైదా పేస్ట్ని బాగా అప్లై చేసి దీనిపైన రోల్ చేసుకున్న వాటిలో ఒక దానిని వేసి మైదా పేస్ట్ అప్లై చేస్తూ ఇలా రోల్ చేసుకున్న వాటన్నిటిని అరేంజ్ చేసుకొని చూపించిన విధంగా గట్టిగా లాగుతూ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన పిండిని ఇలా బాగా పొడవుగా వచ్చేలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సమాన భాగాలుగా కట్ చేసి పక్కన ఉంచాలి.
ఇప్పుడు ఈ పీసెస్ని మళ్ళీ చపాతీ కర్రతో చిన్న చిన్న చపాతీలా రోల్ చేసుకొని తయారు చేసుకున్న ఆనియన్ కర్రీని చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేశాక మళ్ళీ ఒకసారి ఇలా కొంచెం లైట్గా ప్రెషర్ అప్లై చేస్తూ ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ స్టఫ్ చేసి ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోనే తయారు చేసుకున్న కచోరీలని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పొంగేటప్పుడు గరిటతో ప్రెస్ చేస్తే కచోరీలు లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటిని స్లోగా మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసాము. చూడండి, కచోరీలు క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయి కదా. దీన్ని కట్ చేసి చూస్తే లోపల టేస్టీ స్టఫింగ్ అలాగే కచోరీ లేయర్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి కదండి. మా వాళ్ళైతే ఈ కచోరీలని చాలా బాగా ఇష్టపడ్డారు. మరి మీరు కూడా ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా సింపుల్గా ఒకసారి చేసి చూడండి, తప్పకుండా లైక్ చేస్తారు. వీటిలో స్టఫింగ్ మార్చి రకరకాలుగా కచోరీలని చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు. అవన్నీ నేను మీకు ఈసారి వీడియోస్లో చూపిస్తాను. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.